శుక్రవారం నమాజ్ కోసం రెండు గంటల పాటు అసెంబ్లీకి విరామాన్ని ప్రకటించే పద్ధతి అప్పుడెప్పుడో నైన్టీన్ థర్టీస్ నుంచి ఆనవాయితీగా వస్తుంది. అస్సోం రాష్ట్ర ముఖ్యమంత్రి ఆ ఆనవాయితీని ఎదిరించి నిలబడి ఆ ఆనవాయితీని పక్కన పెట్టేశారు. చారిత్రాత్మకమైన నిర్ణయాన్ని, సంచలనాత్మకమైన నిర్ణయాన్ని అస్సాం ముఖ్యమంత్రి హిమంత బిస్వా శర్మ తీసుకున్నారు. మనకు తెలిసిందే, అస్సాం భారతీయ జనతా పార్టీ పాలిత రాష్ట్రం కదా. అయితే అస్సాం రాష్ట్ర అసెంబ్లీలో ప్రతి శుక్రవారం రెండు గంటల పాటు నమాజ్ కోసం విరామాన్ని ఇచ్చే పద్ధతి ఉంది. ఆ పద్ధతి రద్దు చేస్తున్నట్టు శుక్రవారం నాడే, అంటే నిన్న శాసనసభలో ప్రకటించారు. సభా కార్యక్రమాల ప్రొడక్టివిటీని పెంచడంతో పాటు వలస కాలం నాటి పద్ధతులను తొలగించడం కోసం ఈ నిర్ణయం తీసుకున్నాము అని అస్సాం రాష్ట్ర ముఖ్యమంత్రి హిమంత బిస్వా శర్మ చెప్పారు. ఆయన పెట్టినటువంటి ట్వీట్ కూడా బాగా వైరల్ అయ్యింది. కాలం చెల్లినటువంటి ఈ జుమ్మా విరామాన్ని మేము రద్దు చేస్తూ ఉన్నాము, మాకు మద్దతిచ్చిన అస్సాం రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ అలాగే ఇతర శాసనసభ్యులకు నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను అని చెప్పి చెప్పారు. నిజానికండి నైన్టీన్ థర్టీ సెవెన్లో ముస్లిం లీగుకు చెందిన సయ్యద్ సాదుల్లా అనే వ్యక్తి ప్రతి శుక్రవారం అసెంబ్లీలో అస్సాం రాష్ట్రంలో రెండు గంటల పాటు విరామం ఇవ్వాలి అని చెప్పి ఆయన ప్రవేశపెట్టారు అప్పట్లో. సో ఆ చట్టానికి అందరూ మద్దతు తెలిపి మొత్తానికి నైన్టీన్ థర్టీ సెవెన్లో యాక్సెప్ట్ చేశారు. అంటే నైన్టీన్ థర్టీ సెవెన్ నుంచి ఇప్పటి వరకు అస్సాం రాష్ట్ర అసెంబ్లీలో ఏమవుతోంది, ప్రతి శుక్రవారము రెండు గంటల పాటు జుమ్మా విరామాన్ని ప్రకటిస్తూ వస్తున్నారనమాట. అన్నట్టు ముస్లిం లీగ్ అనగానే మీకు గుర్తు రావాల్సింది ఏంటో తెలుసా? టక్కుని చెప్పాలి. Nineteen thirties or nineteen forties Muslim League అనగానే మనకు గుర్తు రావాల్సింది ఎవరు? పాకిస్తాన్. పాకిస్తాను భారతదేశం ఇట్లా విడిపోవడము, రెండు దేశాలుగా విడిపోవడం, మూడు ముక్కలుగా విడిపోవడానికి కారణమైనటువంటి వాళ్లలో అత్యంత కీలకమైనటువంటి వాళ్ళు ముస్లిం లీగ్ నాయకులు. ఇక వాళ్ళ నాయకుడు ఎవరో మీ అందరికీ తెలుసు, మహమ్మద్ అలీ జిన్నా. ఆయన చేసినటువంటి ఆవేశపూరితమైన ప్రసంగాలు, చాలా చాలా ఉపన్యాసాలు, ప్రసంగాలు ముస్లింలందరిలో ఒక భయాందోళన కలిగించి ముస్లింలకు ప్రత్యేక దేశం కావాల్సిందే, భారతదేశంలో ఉంటే ముస్లింలకు రక్షణ ఉండదు అన్న ఫీలింగ్ తీసుకొనొచ్చి మూడు ముక్కలుగా అఖండ భారతాన్ని కోసేసి రెండు దేశాలుగా మార్చడానికి కారణమైనటువంటిది ముస్లిం లీగ్. అటువంటి ముస్లిం లీగ్ నాయకుడు సయ్యద్ సాదుల్లా ప్రవేశపెట్టినటువంటి నైన్టీన్ థర్టీ సెవెన్ తీర్మానం, ఇప్పటి వరకు ఆ తీర్మానాన్ని ముట్టుకునే దమ్ము ధైర్యము ఎవరికీ లేకపోయింది. భారతీయ జనతా పార్టీ పాలిస్తున్నటువంటి అస్సాం రాష్ట్ర ముఖ్యమంత్రి చాలా అగ్రెసివ్గా ఉంటారు. ఆయన అద్భుతమైన నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు, సంచలనాత్మకమైన నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఒక్కొక్కసారి ఆయన స్టేట్మెంట్స్ వివాదం కూడా అవుతూ ఉంటాయి. ఆయన ఈ నిర్ణయం తీసుకున్నారండి. అయితే నిన్న శుక్రవారం దీనికి ముందు ముస్లిం వివాహాలు, ముస్లిం విడాకులను తప్పనిసరిగా రిజిస్టర్ చేయాలి అనే బిల్లును కూడా తీసుకొని వచ్చారు. నిజానికి గత గురువారం నాడే ఆ బిల్లు తీసుకొని వచ్చారు. మళ్ళీ దీనికి సంబంధించి కొంత చర్చ జరిగింది అస్సాం రాష్ట్ర అసెంబ్లీలో. సో ఇప్పుడు ఏమైంది, ఇప్పటి వరకు అండి అస్సాం రాష్ట్రంలో ముస్లిం వివాహాలను లేదా ముస్లింల విడాకులను రిజిస్టర్ చేసేటటువంటి పద్ధతి సక్రమంగా లేదు. ఎవరో కొద్దిమంది రిజిస్టర్ చేసుకుంటున్నారు. వేరే దేశం వెళ్ళాలి అని అంటే మ్యారేజ్ సర్టిఫికేట్ అడుగుతారు కాబట్టి అట్లాంటి వాళ్ళు ఎవరో కొంతమంది రిజిస్టర్ చేసుకుంటున్నారు తప్ప జనరల్గా మ్యారేజ్ రిజిస్టర్ అవ్వడము, విడాకులు రిజిస్టర్ అవ్వడము ఏమీ జరగడం లేదు అక్కడ. ఇప్పుడు అఫీషియల్గా ఖచ్చితంగా రిజిస్టర్ చెయ్యాలి అన్నటువంటి చట్టాన్ని అస్సాం రాష్ట్ర ముఖ్యమంత్రి తీసుకొచ్చారు. అంతేకాకుండా ఈ బిల్లుతో కాజీ వ్యవస్థ అని ఒకటి ఉంటుందండి, ఆ కాజీ వ్యవస్థను రద్దు చేసేశారు. అలాగే అస్సాం రాష్ట్రంలో బహుభార్యత్వాన్ని రద్దు చేశారు. బహుభార్యత్వాన్ని రద్దు చేయడం అంటే అందరికీ వర్తిస్తుంది. అఫ్ కోర్స్ ముస్లింలకు వర్తిస్తుంది, హిందువులు ఎవరైనా కానీ. హిందువులు ఎవరు బహుభార్యత్వం జోలికి వెళ్ళారు. అప్పుడెప్పుడో తాతల కాలం నాడు వెళ్ళిండొచ్చు, కానీ ఆ తర్వాత చట్టాలు ఎలా ఉన్నాయో మనకు తెలుసు, వెళ్ళరు ఎవరు కూడా. ముస్లింలలో ఏంటంటే నలుగురిని దాకా పెళ్లి చేసుకోవచ్చు అన్నటువంటి వాళ్ళ చట్టాన్ని, షరియా చట్టాన్ని పాటిస్తూ రావడం చాలా చోట్ల అంతా కూడా మనం గమనించవచ్చు. ఆఖరకు ఈ మధ్య బిగ్ బాస్ హిందీలో కూడా ఒకడు వచ్చాడు, ఇద్దరు పెళ్ళాలని వేసుకొని వచ్చాడు. సరే, ఆడి పేరు చెప్పడం నాకు ఇష్టం లేదు కానీ ఓ యదవ. సో బహుభార్యత్వాన్ని రద్దు చేస్తూ ఉన్నట్టు చట్టం తెచ్చారు. అంతేకాకుండా బహుభార్యత్వాన్ని ఇలా రద్దు చేయడము, కాజీ వ్యవస్థను రద్దు చేయడం వల్ల ముస్లిం వివాహాలు, విడాకులు రిజిస్ట్రేషన్ తప్పనిసరి చేయడం వల్ల బాల్య వివాహాలకు అడ్డుపడుతుంది, అడ్డుకట్ట పడుతుంది ఈ చట్టం వల్ల అని చెప్పి ఆయన మాట్లాడారండి. సో బాలికల అభ్యున్నతికి ఇది దోహదపడుతుంది అని చెప్పి అస్సాం సీఎం చెప్పారు. చాలా చోట్ల అండి పెద్ద పెద్ద వాళ్లకు, ముఖ్యంగా వృద్ధులకు ముస్లిం బాలికలనిచ్చి పెళ్లి చేయడము, ఆ తర్వాత బాలికలను వాళ్ళు పశ్చిమాసియా దేశాలకు తీసుకొని వెళ్ళడము, వాళ్ళని లైంగికంగా వాడుకోవడము, ఆ తర్వాత అక్కడ తలాకిచ్చి మళ్ళీ పని మనుషుల్లాగా పెట్టడము, వాళ్ళ నుంచి డబ్బు సంపాదించడము, లేదా వేరే వాళ్లకు రకరకాల రూపాలలో అమ్మేయడము ఇండైరెక్ట్గా, ఆమె చాలామందికి భార్యగా ఉండడము, కొన్ని రోజులు ఆ అమ్మాయిని వాడుకుంటారు, మళ్ళీ విడాకులు ఇచ్చేస్తారు పశ్చిమాసియా దేశాలలో, మధ్యాసియా దేశాలలో, మళ్ళీ వేరే వాడికి. ఇట్లా పదిహేడు పెళ్లిళ్ళు చేసుకున్నటువంటి అమ్మాయిలు కూడా ఉన్నారండి. అటువంటి కేసెస్ కూడా ఉన్నాయి. మన హైదరాబాద్ సంబంధించిన కేసెస్ ఉన్నాయి. చరిత్రలో కనుక మీరు వెళ్తే, చరిత్ర అంటే ఇప్పుడు పాతది కాదు, జస్ట్ ట్వంటీ థర్టీ ఇయర్స్ చరిత్ర మొత్తం తీసుకొని చూడండి. హైదరాబాద్వి ఎన్ని కేసెస్, బయటకు వచ్చిన కేసులు, బయటికి రాని కేసులు ఎన్ని ఉంటాయో. అట్లా ఇంత పెద్ద భారతదేశంలో ఎక్కడెక్కడ ఏమేం జరుగుతుందో ఊహించండి. అస్సాం రాష్ట్ర ముఖ్యమంత్రి ధైర్యంగా ముందడుగు వేసి చట్టాన్ని తీసుకొని వచ్చారు. బహుభార్యత్వాన్ని రద్దు చేస్తున్నాను అన్నటువంటి ఆ చట్టాన్ని తీసుకురావడానికి దమ్ము కావాలి. అది కూడా యూనిఫైడ్ సివిల్ కోడ్ లాగానే వర్తిస్తుంది, మతంతో సంబంధం లేదు దానికి అని చెప్పి తీసుకొని వచ్చారు ఆయన. అయితే ఏమైందో తెలుసా, ఆయన ఈ చట్టాలు ఏమైనా తీసుకొచ్చారు కదా, ముస్లింల తరపు మాట్లాడేటటువంటి వాళ్ళు కూడా ఉంటారు కదా. అస్సాం రాష్ట్ర అసెంబ్లీలో ఒక ముస్లిం నేత ఆయన మాట్లాడడం అది కూడా నేను విన్నానండి. ఏమంటున్నాడు తెలుసా? షరియా చట్టమే మేము అమలు చేస్తాం, ఈ దేశానికి ఏ రాజ్యాంగమైనా ఉండని మాకు సంబంధం లేదు, మాకు దేశ రాజ్యాంగంతో దాంతో దీంతో మాకు సంబంధం లేదు, షరియా చట్టమే మేము పాటిస్తాం, మేము అమలు చేస్తాం. ముస్లిం ఎక్కడున్నా సరే ప్రపంచంలో షరియా చట్టం ఉండాల్సిందే, ఇక్కడున్నా సరే షరియా చట్టం అమలు చేయాల్సిందే, ఈ చట్టాలు గిట్టాలు మేము ఒప్పుకోం అని చెప్పి ఆయన మాట్లాడాడు. సో ఏ స్థాయిలో ఉన్నారో చూడండి. తర్వాత శుక్రవారాల్లో ముస్లిం శాసనసభ్యులు నమాజ్ చేసుకునేందుకు ఉద్దేశించిన రెండు గంటల విరామాన్ని అస్సాం ప్రభుత్వం రద్దు చేసింది కదా. ఇమ్మీడియట్గా ఇండీ కూటమిలో ఉన్నటువంటి బీహార్ మాజీ ఉప ముఖ్యమంత్రి, ఆర్జేడీ నేత లాలూ ప్రసాద్ యాదవ్ కొడుకు తేజస్వి యాదవ్ తప్పుపట్టడం మొదలెట్టాడు. ముస్లింలను లక్ష్యంగా చేసుకుని అస్సాం ముఖ్యమంత్రి ఈ చర్యకు పాల్పడ్డాడు, ముస్లింలను భారతీయ జనతా పార్టీలా టార్గెట్ చేసుకుంది అని చెప్పి ఆరోపణలు గుప్పించడం మొదలుపెట్టాడు. తర్వాత భారత స్వాతంత్ర పోరాటంలో ముస్లింలు చాలా త్యాగాలు చేశారు అన్న విషయాన్ని భారతీయ జనతా పార్టీ విస్మరించకూడదు, దశాబ్దాలుగా అమల్లో ఉన్న సాంప్రదాయాన్ని మార్చాల్సిన అవసరం ఏముంది అని చెప్పి ఏఐయుడిఎఫ్ ఎమ్మెల్యే, ముస్లిం ఎమ్మెల్యే ఆయన కూడా అండి, ఆయన ప్రశ్నించడం మొదలెట్టారు. సో విమర్శలు ఒకవైపు ఉన్నాయి, కానీ ఈ విమర్శలన్నింటికి అతీతంగా దూసుకొని వెళ్తూ అస్సాం రాష్ట్ర ముఖ్యమంత్రి, భారతీయ జనతా పార్టీ ముఖ్యమంత్రి ఆయన పనిచేస్తూ ఉన్నారు. నిజానికండి ముస్లిమ్స్ను ఎక్కువగా టార్గెట్ చేసింది కాంగ్రెస్ పార్టీయే. ఎందుకంటే వాళ్ళకి చేసింది ఏమీ లేదు, ఓట్ల కోసం వాళ్ళని బాగా వాడుకొని ముస్లిమ్స్ను ఏం చేసిందో చూడాలి అని అంటే మన హైదరాబాద్లో ఓల్డ్ సిటీ గల్లీలు చూస్తే మీకు అర్థమైపోద్ది ఎంత దారుణంగా ఉంటాయో. హైదరాబాద్ మొత్తం డెవలప్ అయ్యిద్ది, ఓల్డ్ సిటీ మాత్రం డెవలప్ కాదు. హైటెక్ సిటీ ప్రాంతం మాదాపూర్ ఓ ముప్పై ఏళ్ల క్రితం చూస్తే మట్టి కొండలు అలా ఉండేవి. ఇప్పుడు పెద్ద పెద్ద కంపెనీలు. నిజాంపేట్ గ్రామం పంచాయతీ, ఇప్పుడు వెళ్ళి చూడండి నిజాంపేట ఎలా ఉంటుందో. లింగంపల్లి వెళ్ళి చూడండి, తెల్లాపూర్ వెళ్ళి చూడండి, మీకు ఏ ప్లేస్ కావాలంటే ఆ ప్లేస్ చెప్తా. హైదరాబాద్లో వెళ్ళి చూడండి చాలా ప్లేసెస్ ఎట్లా డెవలప్ అయ్యాయో. మరి ఎందుకు డెవలప్ కాలేదండి ఓల్డ్ సిటీ? ఓల్డ్ సిటీ కూడా హైటెక్ సిటీ లాగా మారింది అనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే అసదుద్దీన్ ఓవైసీకి కాంగ్రెస్ పార్టీకి ఎవరు ఓట్లు వేయరు. సో అది వాళ్ళ భయం. మొత్తానికి ఈ జుమ్మాకు సంబంధించి ఆయన రద్దు చేశారు కదా, మరి దీని మీద ఇంకా ఏమేమి విమర్శలు వస్తాయో ఏమేమి జరుగుతుందో తెలియదు. బట్ అస్సాం ముఖ్యమంత్రి మాత్రం చాలా సీరియస్గానే దీన్ని ఇంప్లిమెంట్ చేసేటట్టుగా మనకు కనిపిస్తుంది. ప్రొడక్టివిటీ పెంచడం కోసం ఈ నిర్ణయం తీసుకున్నట్టు, అలాగే అప్పుడెప్పుడో బ్రిటిష్ కాలం నాటి వలస కాలం నాటి పద్ధతులను తొలగించడం కోసం ఈ నిర్ణయం తీసుకున్నట్టు అస్సాం ముఖ్యమంత్రి చెప్పారు. మరి మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో రాస్తారని చెప్పి ఆశిస్తూ ధన్యవాదాలు.